నమస్కారం. అనుచిత ఉచితాలపై ప్రజలను సోమరిపోతులుగా తయారు చేస్తున్నారని చెప్పి ఎవరేమన్నారు మిమ్మల్ని, ప్రజల పన్నుల డబ్బులను ఇట్లా దుబారా చేయమని ఎవరు చెప్పారు అని కొరడా ఝుళిపించింది సుప్రీంకోర్టు. మొన్నటికి మొన్న నెల రోజుల కింద అదే మాట అన్నది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా జడ్జీల జీతభత్యాలను, ముఖ్యంగా న్యాయస్థానాల సిబ్బందికి, జడ్జీలకు, ఇతరత్ర ఉద్యోగులకు జీతాలు సకాలంలో అందించలేకపోతున్నారు అనే విషయంలో సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ పెడితే ఆ పిటిషన్ మీద స్పందిస్తూ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఈ వ్యాఖ్య చేశారు. నేనేమంటున్నానంటే ఇది మొదటి నుంచి నలుగుతున్న సమస్యనే, ఇటీవల మాత్రమే ఇది జరుగుతుంది. దీనిలో కూడా చాలా విమర్శలు వచ్చినాయి. అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు మరి ప్రజలను అవమానించారు వాళ్ళు అనే ఒక విమర్శ కూడా వచ్చింది. అంటే ఉచితాల మీదనే విమర్శ చేశారు అనే అభిప్రాయం కలిగించేలాగా కొంత ర్యాష్గా వ్యాఖ్యానించారనే విమర్శ కూడా వచ్చింది. కానీ ఇవాళ స్పష్టత ఇచ్చారు. ఉచితాల మీద, అన్ని ఉచితాల మీద వాళ్ళు అడగడం లేదు. లాడ్లీ బెహన్ అంటే మహిళలకు ఉచిత పథకాలు, బస్సు ప్రయాణం కావచ్చు, 2500 రూపాయలు, 2100 రూపాయలు, రకరకాల నెల నెల మీకు ఉచితంగా ఇస్తామనే పథకాల గురించి మాత్రమే స్పష్టం చేస్తూ దాన్ని మాట్లాడారు. కనుక ఆసరా పెన్షన్లు కానీ, అన్నపూర్ణ మన కానీ, లేకుంటే మనకు రేషన్ షాప్లో బియ్యం ఇవ్వడం కానీ వీటిని వ్యతిరేకించలేదు అప్పుడు కూడా. అసలు నా ఉద్దేశం ఏంటంటే గతంలో 3 సంవత్సరాల బఫర్ స్టాక్స్ ఉండి 3 సంవత్సరాలు వరుసగా కరువు వచ్చిన ఈ బియ్యాన్ని పీడిఎఫ్ మన పీపుల్ అంటే మన ఏదైతే ఆహార భద్రత చట్టం వచ్చిందో దాని distribution system, public distribution system ఏదైతుందో ఆ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో బాగా ఫ్రీగా ఇచ్చినా సరే ఈ బియ్యాన్ని, ఇతర ఆహార ధాన్యాలను అని చెప్పింది సుప్రీంకోర్టు గతంలో. ఎందుకంటే మీరు సముద్రంలో పారబోస్తారా, ఎలుకలు పందికొక్కులు పెడతారా, ఎన్ని రోజులు దాచుకుంటారు వీటిని అనే ఉద్దేశంగా ఇదివరకే చెప్పింది. దాని ప్రకారమే మరి ఏదైతే ఈ పీడిఎఫ్లో ఉచితాలు ఇస్తున్నారో వాటిని ఎప్పుడూ సుప్రీంకోర్టు వద్దనలేదు. కానీ ఎన్నికలప్పుడు హామీలు ఇస్తూ మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అని, 23,000 ఇస్తా అని, ఈ రకరకంగా ఈ మధ్యన జరిగిన మొత్తం ఎన్నికల్లో ఇదే ఉచిత ప్రచారం, రేవడీస్ అంటాం కదా, ఉచిత పథకాలు ప్రకటించే పనిలో భాగంగానే ఉద్యోగులకు జీతభత్యాలు అందడం లేదు అనే దాంతో ఇవాళ సుప్రీంకోర్టు స్పందించింది. అందుకని నేను ఒక విమర్శ కూడా చేస్తున్నాను, తన దాకా వస్తే అన్నట్టు ఇప్పటిదాకా మిగతా ఉద్యోగస్తులు కానీ, మిగతా మధ్యతరగతి ప్రజలు కానీ, ట్యాక్స్ పేయర్స్ కానీ మొత్తుకున్నప్పుడు తనకు అర్థం కాలేదు. కనుక తమ ఉద్యోగులకే, కోర్టు ఉద్యోగులకే జీతాలు అందని పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే స్పందించి అయినా సరే మంచిది అంటున్నాను. ఎందుకంటే అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది ఒకటి, తమ దాకా వచ్చినప్పుడు కష్టం కూడా తమకు తెలుస్తుంది. నొప్పి విలువ తెలవాలంటే తమకు నొప్పి కలగాలి. కానీ మొత్తం మీద ఈ కోర్టు వాళ్ళు మంచి పని చేశారు. దీని మీద సుప్రీంకోర్టు ఏదైతే మార్గదర్శకాలు జారీ చేసిందో, ఒక వ్యాఖ్యలు చేసిందో దాన్ని మార్గదర్శకాల రూపంలో జారీ చేస్తే ఇంకా మంచిది అంటున్నాను. అంటే అనుచిత ఉచితాలకు ఉచితాలకు మనం సన్నటి గీత ఉంటుంది, దాన్ని గమనించాల్సిన అవసరం సుప్రీంకోర్టు కూడా ఉంది. అంటే శ్రేయోరాజ్యంలో అందరూ అసమానతలు దూరం చేయాలంటే విద్య, ఆరోగ్యము, ఉపాధి కల్పన, దాంతోపాటు మౌలిక వసతులు, రోటీ కప్పుడు ఆవర మకాన్ అంటాం కదా, ఈ కల్పిస్తే ఆటోమేటిక్గా కొంతవరకు అభివృద్ధి చెందవచ్చు. కానీ ఇవి కల్పించే లెవెల్లో ప్రతి నెల మీరు పని చేసినా చేయకున్నా జీతాల్లాగా టెన్షన్గా ఇస్తామన్నారు చూసిందా, అది సమస్య వస్తుంది. పోనీ ఈ డబ్బులు దేనికి పోతున్నాయి అంటే మద్యపానానికి పోతున్నాయి, చూస్తున్నాం మనం. అంటే ఉచితంగా మనకు పని చేయకుండా వచ్చిన డబ్బులు చాలా వరకు ఈజీ మనీ ఈజీగా ఖర్చు పెట్టే పని చేస్తుంది. కొందరికి అవసరం వస్తుంది, కాదంటలేదు నేను. కనుక డబ్బుల పంపిణీ అనేది ఎన్నికల్లో ఏదైతే డైరెక్ట్గా ప్రజల సొమ్మును పందేరం చేసే పనిని మాత్రం అందరూ వ్యతిరేకించాల్సిందే. పేదలకు అందే మిగతా పథకాలు రేషన్ షాపులు కానీ, మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో కానీ, లేకపోతే ఇతరత్ర పథకాలు విద్యా ఆరోగ్యాల్లో ఇచ్చే రాయితీలు కానీ వీటిని ఎవరు కాదన్నారు కూడా. అట్లానే వయోవృద్ధులకు ఇచ్చే మన పెన్షన్లు కానీ, వికలాంగులకు ఇచ్చే పెన్షన్లు కానీ, లేకపోతే వితంతువులకు ఇచ్చే పెన్షన్లు కానీ ఎవరు కాదన్నారు, వాళ్ళకు ఆసరా అందించాల్సిందే. కానీ ఇవి కాకుండా ప్రతి మహిళకు ఉచిత ప్రయాణం, ప్రతి మహిళకు 2500 రూపాయలు, ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండితే చేయడం, ఇట్లా ఇటువంటివి కాదు. అదే తల్లి ఒడి, లేకపోతే అమ్మ బడి, అమ్మ ఒడి, ఇట్లాంటి తల్లికి వందనం, ఇట్లాంటి పథకాలు మంచివే, ఎందుకంటే పిల్లల్ని చదివించడానికి దోహదం అవుతాయి. కానీ అది కూడా కరెక్ట్ కాదు. అందులో కూడా కొంత లోపాలు ఏముందంటే డైరెక్ట్గా డబ్బులు పంచితే వీళ్ళు ప్రైవేట్ స్కూల్లో చేరుతున్నారు. ఇట్లా కాకుండా ప్రభుత్వ స్కూల్లో చదివే వాళ్ళకే ఈ పథకాలు ఇవ్వడం అనేది చేయాలి. ముఖ్యంగా ఢిల్లీలో కొన్ని సంస్కరణలు ప్రవేశపెట్టారు విద్యారంగంలో, అట్లాంటివి చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ స్కూళ్ళను బాగు చేస్తే ప్రైవేట్కి వెళ్లకుండా చేయడం, ప్రభుత్వ వైద్య రంగాన్ని బాగా బలోపేతం చేస్తే బయటకు వెళ్ళకుండా చేయడం, ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో కలిపి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఆరోగ్య రంగాన్ని మెరుగుపరి చేయడం, అలాగే శాశ్వతంగా నిర్మాణాలు చేసే గృహ నిర్మాణం కానీ, ఇతరత్ర మౌలిక వసతులు కల్పించడం కానీ వీటిలలో ఎక్కువ చేయడం, ముఖ్యంగా సర్వీస్ రంగంలో వీళ్ళకి కల్పించడం, ఇట్లాంటివన్నీ చేస్తే ఉపాధి ద్వారా మళ్ళీ సంపాదించి ప్రజలే పన్నులు కట్టే పరిస్థితి తీసుకురావాలి, కానీ పరాణ బుక్కులుగా మారకుండా ఉండాలి అనేది సుప్రీంకోర్టు ఉద్దేశం. ఏదైనా సరే ఇవాళ సుప్రీంకోర్టు వ్యాఖ్యలను స్వాగతిస్తూనే అందులో ప్రభుత్వాలు మరి ఈ ఎన్నికలప్పుడు ఇచ్చే హామీలను పైన వ్యతిరేకిస్తున్నారు, కింద ఇస్తున్నారు. గతంలో మోడీ రేవడి పథకాలు వ్యతిరేకమన్నారు, ఢిల్లీకి వచ్చే వరకు అవే రేవడి పథకాలను ఆయనే ప్రకటించారు. రెండవది గ్యారంటీ మోడీ గ్యారంటీ అనుకుంటూ మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ జాతీయ పార్టీ అధ్యక్షుడు, మరి ఆయన కూడా ఉచితాలకు వ్యతిరేకమని మహారాష్ట్ర ఎన్నికలప్పుడే బహిరంగంగా చెప్పిండు. కానీ వాళ్ళ పార్టీ మాత్రం ఆయా రాష్ట్రాల్లో ఈ అనుచిత ఉచితాలు ప్రకటిస్తుంది. ఇవన్నీ చూస్తే ఏంటంటే ఎన్నికలప్పుడు మాత్రం మినహాయింపు తీసుకుంటున్నారు, కానీ తర్వాత ఇవాళ పరిస్థితి అంటే అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది అన్నట్టు మెల్లగా చావు కబురు చల్లగా చెప్తున్నారు. ఇది కష్టమే. అంటే ఎలాంటి అవగాహన లేకుండా మేము అధికారంలోకి వస్తామో రామో అనే అవగాహన లేకుండా హామీలు ఇవ్వడం, ప్రజలను మభ్యపెట్టడం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటొక్కటిగా పథకాలను అమలు చేయకపోవడం, చేస్తున్న పథకాలను కూడా కొరతలు పెట్టడం, మరి మెల్లమెల్లగా వీటిని మరి రద్దు చేసే పరిస్థితి తీసుకురావడం చూస్తుంటే రేపొద్దున వీళ్ళ మాటలు వీళ్ళకే పనికిరాదనే సమస్య వస్తుంది. ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు వీళ్ళ కష్టాలు నష్టాలు. అందుకని చేతకానప్పుడు ఎందుకు హామీలు ఇచ్చారని అడుగుతున్నారు. ఇది పెద్ద సమస్యగా మారుతుంది. కనుక ఇప్పుడైనా సరే అనుచిత ఉచితాల గురించి ఒక సన్నటి గీతను సరిగ్గా చేసి ఇటుపక్క ఈ మహిళలకు కానీ యువతకు కానీ ఆశ పెట్టే పథకాలను ఖచ్చితంగా రద్దు చేయాలి. వీటి విషయంలో మేనిఫెస్టో కమిటీలు గురించి ఎన్నికల కమిషన్కు అధికారం ఉంది అని కూడా గతంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కనుక ఎన్నికల కమిషన్ వీటి నియంత్రణ కోనుకోవాలి. ఫలానా పథకం అమలు చేస్తే దీనికి బడ్జెట్లో ఎంత కేటాయిస్తారు, బడ్జెట్లో అవకాశం ఉందా లేదా అనే వివరణ కూడా ఈ రాజకీయ పార్టీలు ఇవ్వాలనే నిబంధనలు పెట్టడంతో పాటు వీటి మీద ఏదో ఒకటి స్క్రూటినీ ఉంటేనే తప్పితే మనకు లాభం లేదు. ఆ రకంగా మరి ఈ అనుచిత ఉచితాల పథకాల విషయంలో సుప్రీంకోర్టు ఏవైతే వ్యాఖ్యలు చేసిందో వాటిని పార్టీలు సీరియస్గా తీసుకోవాలి. ఈ అకమించింది ఇంతకంటే ఒకరికంటే మించి, అంటే అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్టు ఒక పార్టీ 4 హామీలు ఇస్తే ఇంకో పార్టీ 8 హామీలు ఇస్తున్నది. అలవి కాని హామీలు ఇచ్చి ఇవాళ ప్రజల ముందు చులకనవుతున్నారు. కనుక అలవిగాని హామీలు ఇచ్చే ముందే బడ్జెట్ను సరిగ్గా అంచనా వేసుకోవాలని చెప్పే సూచన మంచిది. సుప్రీంకోర్టు సూచనలు శిరోధార్యంగా భావించాలి రాజకీయ పార్టీలను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.